హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. యాక్చువల్గా వీడియోస్ అయితే ఏం లేవు. సరే వీడియోస్ కోసం వెళ్దామని చెప్పి చేస్తే ఒకటే గాలి అనమాట. అసలు నిజంగా ఎంత గాలి చల్లా చెదిరేస్తుందంటే, వెళ్దామా, వర్షం ఎక్కువైపోద్దా, ఆగిపోదామా, ఏంటా పరిస్థితి అయితే ఒక పక్కనైతే నుంచుని ఉన్నాను. సో మొత్తానికి అక్కడి నుంచి అయితే ఒక చిన్న ప్లేస్కి అయితే వెళ్ళాను అనమాట. నడుచుకుంటూ అన్న వెళ్దాంలే, ఆటోలు వద్దు, ఏదైనా ఇబ్బంది పడిపోతానేమో అనేసి చుట్టుపక్కల సరౌండింగ్స్లో ఏమైనా ఉంటే ఏమైనా బజార్లన్నీ నడుచుకుంటూ వెళ్తే ఒక బజార్ దగ్గర అయితే ఒక మనకి తెలిసిన వాళ్ళే అనమాట. జనరల్గా అంటే ముఖ పరిచయం వరకు ఉందనమాట. వీళ్ళైతే మాల అయితే వేసుకున్నారంట, అయ్యప్ప మాల. అదే రోజు ఈ 41 రోజులు కూడా నడుస్తూ పాదయాత్ర అయితే చేసుకుంటూ శబరిమల అయితే చేరతారంట వీళ్ళు. సో వీళ్ళందరికీ, స్వాములందరికీ కూడా ఇంట్లో వాళ్ళు, ఊళ్ళో వాళ్ళు వీళ్ళందరికీ పూలు దండలు వేసి దండం పెట్టి సన్మానం చేసినట్టు చేస్తూ మొదలు పెట్టేస్తున్నారు వీళ్ళ యాత్ర. దిగ్విజయంగా వెళ్ళి దేవుడి దర్శనం అయితే మంచిగా రావాలనే కాన్సెప్ట్ అయితే చేస్తున్నారు. ఇదైతే నాకు చూస్తుంది బ్యాండ్ మేళాల మధ్యలో అయితే చేస్తున్నారనమాట. నేనైతే వాయిస్ ఇస్తున్నాను కాబట్టి మీకు అవేమి వినిపించట్లేదు. సో నేను కూడా దూరం నుంచి జస్ట్ అలా దండం అయితే పెట్టుకుని, ఓకే వచ్చినందుకు ఒక మంచి వీడియో అయితే దొరికింది, స్వామియే శరణమయ్యప్ప అని అయితే అనుకున్నాను. అనుకుని ఇంకా వాళ్ళందరూ నడక స్టార్ట్ చేయటం, అందరూ కలిసి వెళ్ళటం, వాళ్ళతో పాటు ఇంకా నేను కూడా వెళ్తూ కొంచెం లెక్క అయితే ఇంకా ఆపేశాను అనమాట. ఓకే, నిజంగా అయ్యప్ప స్వామి అంటే నిజంగా ఈ శీతాకాలం ఈ టైంలో జనవరి వరకు కూడా మనకు స్వాములు బాగా కనిపిస్తారు. ఒక మన సంక్రాంతి వరకు కూడా. ఈరోజు ఇలా అంత దూరం నడిచి వెళ్తాం, 1400 కిలోమీటర్లు అయితే వస్తుందంటే ఇది. సో వాళ్ళంతా మంచిగా వెళ్ళి దర్శనం చేసుకురావాలని కోరుకుందాం. Please watch.